శ్రీ వైష్ణవ సేవా సంఘం అధ్యక్షులు ఆరుట్ల కరుణాచార్యులు ఆధ్వర్యంలో కమిటీ సమావేశ సమావేశం శ్రీ వైష్ణవ సేవా సంఘం పీర్జాదిగూడ విష్ణుపురి కాలనీలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగ క్యాలెండర్ సంఘం నుండి ప్రింటింగ్, అలాగే వేసవి కాలంలో చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చడానికి, అలాగే బస్ షెల్టర్ లేని చోట పందిరి ఏర్పాటు చేసి ప్రజలకు ఎండ వేడి నుండి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయుటకు సంఘం తీర్మానం చేయడం జరిగింది. ఈ సమావేశంలో సంఘం అధ్యక్షులు ఆరుట్ల కరుణాకరాచార్యులు, ప్రధాన కార్యదర్శి ఆరుట్ల గోపి, సహాయ కార్యదర్శి శేషం సందీప్, గౌరవ సలహాదారులు వేదాంతం అప్పలాచార్యులు, నరసింహాచార్యులు, వీరవెల్లి శ్రీధరాచార్యులు, డింగరి నరసింహాచార్యులు, దారూరి శేషాచార్యులు, జిఆర్స్ రఘు, ముక్తవరం శ్రీధరాచార్యులు, బూర్గడ్డ శ్రేషాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు కరుణాకరాచార్యులు, శ్రీ వైష్ణవ సేవా సంఘం పీర్జాదిగూడ మున్సిపాలిటీ కార్పొరేషన్ అధ్యక్షుడు ఉంటున్నాము. ఈ రాబోయే శ్రీ క్రోధనామ సంవత్సర తెలుగు పంచాంగ క్యాలెండర్ మా సంఘం నుండి ఆవిష్కరించబోతున్నాము. ఈ శుభ సందర్భంగా ఈరోజు మా సోదరులతో ఈ కార్యక్రమ నిర్వహణ కొరకై సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సమావేశంలో భవిష్యత్తులో అంటే ఇప్పుడు రానున్న ఈ ఎండాకాలంలో ఎవరికైనా ఇబ్బందులు లేకుండా వాటర్ సదుపాయాలు కానీ, బస్సు ప్రాంగణాలలో షెడ్డుల నిర్మితమై తడకల పందిరి లాంటివి ఏమైనా ఏర్పాటు చేయడానికి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. సోదరులందరి కూడా అభిప్రాయాలతో ముందుగా మా కార్యాచరణ నిర్వహణతో మా సంఘ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా స్వయం కృషి చేస్తాం.
సరిపోతుందా? జై శ్రీమన్నారాయణ. ఈరోజు మేము ఫిర్యాదుగూడ శ్రీ వైష్ణవ సేవా సంఘం యొక్క ఆధ్వర్యంలో మా యొక్క అధ్యక్షులు ఆరుట్ల కరుణాకరాచార్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే క్రోధినామ సంవత్సరం యొక్క కొత్త పంచాంగంలో మా సంఘం తరపున వేయించడానికి మరియు వచ్చే ఎండాకాలంలో చాలామందికి కూడా పోయిందా
మాట్లాడు. నీటి వసతి, మంచినీళ్ళ సదుపాయం,
నీటి మంచినీటి వసతుల కొరకు ఏర్పాటు చేయుటకు మేమందరం కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి ఈ ఏరియాలో ఉండే ఇంకెవరైనా శ్రీ వైష్ణవ
సోదరులు
సోదరులు ఎవరైనా ఉంటే మా సంఘంలో సంప్రదించి వారికి ఏదైనా సందేహాలు ఉన్నా కానీ ఇబ్బందులు ఉన్నా కానీ మా సంఘాన్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాము.
వారికి ఉన్న ఇబ్బందులు ఇబ్బందులు
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
నారాయణ. ఈరోజు మేము ఫిర్యాదుగూడ శ్రీ వైష్ణవ సేవా సంఘం యొక్క ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు ఆరుట్ల కరుణాకరాచార్య గారి ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి సమావేశ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో రాబోయే అంటే తెలుగు కొత్త సంవత్సరం ఉగాది సంవత్సరం సందర్భంగా క్రోధీనామ సంవత్సరం యొక్క పంచాంగముల ఆవిష్కరణకై మేమందరం కూడా ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
క్యాలెండర్.
ఈ సమావేశంలో తెలుగు క్యాలెండర్స్ కానీ లేదా క్రోధీనామ సంవత్సర పంచాంగములు కానీ ఆవిష్కరించుటకై ఈ సమావేశం జరిగింది. కావున ఈ ఏరియాలో బ్రాహ్మణ మిత్రులు కానీ వైష్ణవ మిత్రులు కానీ ఎవరైనా ఉంటే ఆ పంచాంగాల కొరకై మా అధ్యక్షుల వారిని కానీ లేదా మా సంఘాన్ని కానీ సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.